నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం తొమ్మిదో తరగతిలోని పద్దెనిమిదో పాఠం భారతదేశంపై వలసవాద ప్రభావం ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్లో ప్రతి అంశాన్ని కూడా లైన్ టు లైన్ టచ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఏ పాయింట్ని కూడా మిస్ కాకుండా ఈ యొక్క వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. Alluri Sitaramaraju గురించి. ఈ అల్లూరి సీతారామరాజు జననం గురించి చూసినట్లయితే ఈయన జూలై నాలుగో తారీఖు పద్దెనిమిది తొంభై ఏడులో పాండ్రంగి గ్రామంలో విశాఖపట్నం జిల్లాలో జన్మించారు. అల్లూరి సీతారామరాజు జూలై నాలుగో తారీఖు పద్దెనిమిది వందల తొంభై ఏడు పాండ్రంగి అనే గ్రామం విశాఖ జిల్లాలో జన్మించడం జరిగింది. తల్లి విశాఖపట్నానికి చెందిన ఆవిడే, తండ్రి భీమవరం, అందులో మోగల్లు అనే ప్రాంతానికి చెందిన ఆయన. సీతారామరాజు గారి తల్లి విశాఖ జిల్లాకు చెందిన ఆవిడ, తర్వాత తండ్రి భీమవరం అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న భీమవరం మొగల్లు అనే ప్రాంతానికి చెందిన ఆయన. ఇక్కడ సీతారామరాజు గారి తండ్రి సెంట్రల్ జైలులో అధికారిగా ఫోటోగ్రాఫర్గా పనిచేస్తూ ఉండేవారు. ఏ సెంట్రల్ జైలు అంటే రాజమండ్రి సెంట్రల్ జైల్లో. సీతారామరాజు గారి తండ్రి రాజమండ్రి సెంట్రల్ జైల్లో అధికారిక ఫోటోగ్రాఫర్. ఈ యొక్క తండ్రి మరణించడం జరిగింది. అప్పటి నుంచి కూడా సీతారామరాజు మేనమామ రామచంద్రరాజు దగ్గరే పెరిగాడు. అంటే సీతారామరాజు మేనమామ పేరేంటి అంటే రామచంద్రరాజు, ఆయన వద్ద పెరగడం జరిగింది. తర్వాత పద్దెనిమిది ఎనభై రెండు మద్రాసు అటవీ చట్టం, పద్దెనిమిది వందల ఎనభై రెండు మద్రాసు అటవీ చట్టం గిరిజనులు అడవిలో స్వేచ్ఛగా తిరగడాన్ని ఈ చట్టం నిషేధించింది. మద్రాసు అటవీ చట్టం పద్దెనిమిది ఎనభై రెండులో చేయబడింది. ఇది ఏం పేర్కొందంటే గిరిజనులు అడవిలో స్వేచ్ఛగా తిరగడాన్ని నిషేధించింది. తూర్పుగోదావరి జిల్లా, విశాఖ జిల్లా సరిహద్దుల్లో ఈ అల్లూరి సీతారామరాజు గిరిజనులందరికీ కూడా నాయకత్వం వహించాడు. తూర్పుగోదావరి, విశాఖ వీటి సరిహద్దు ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు గిరిజనులకు నాయకత్వం వహించాడు. ఈయనకు స్ఫూర్తి ఏంటి అంటే బెంగాలీ విప్లవకారుల దేశభక్తితో స్ఫూర్తి పొందాడు. అల్లూరి సీతారామరాజుకి స్ఫూర్తి ఏంటి అంటే బెంగాలీ విప్లవకారుల దేశభక్తి. దీనితో ఈయన స్ఫూర్తి పొందడం జరిగింది. తర్వాత ఈయన దాడి జరిపిన పోలీస్ స్టేషన్ల పేరేంటి అంటే చింతపల్లి, రంపచోడవరం, దమ్మనపల్లి, కృష్ణదేవిపేట, రాజవొమ్మంగి, అడ్డతీగల, నర్సీపట్నం, అన్నవరం. ఇన్ని ప్రాంతాలలో పోలీస్ స్టేషన్ల మీద ఈయన దాడి జరిపాడు. అల్లూరి సీతారామరాజు దాడి జరిపిన ప్రాంతాలు ఏవి అంటే చింతపల్లి, రంపచోడవరం, దమ్మనపల్లి, కృష్ణదేవిపేట, రాజవొమ్మంగి, అడ్డతీగల, నర్సీపట్నం, అన్నవరం. ఈ ప్రాంతాలలో ఈయన దాడి చేయడం జరిగింది. తర్వాత అస్సాం రైఫిల్స్ కంపెనీ. ఈ అస్సాం రైఫిల్స్ కంపెనీ అనేది పంతొమ్మిది వందల ఇరవై రెండులో డిసెంబర్లో రావడం జరిగింది. అస్సాం రైఫిల్స్ కంపెనీ యొక్క నాయకుడు ఎవరంటే సాండర్స్. నాయకుడు ఎవరు అంటే సాండర్స్. పెగడపల్లి వద్ద వీరు మకం వేశారు. అస్సాం రైఫిల్స్ కంపెనీ సాండర్స్ నాయకత్వంలో పంతొమ్మిది వందల ఇరవై రెండులో డిసెంబర్లో వచ్చి పెగడపల్లె అనే ప్రాంతం ఉంది, ఆ ప్రాంతంలో మకం వేయడం జరిగింది. ఎందుకంటే వీరు ఎందుకు వచ్చారంటే అల్లూరి సీతారామరాజుని ముట్టడించడానికి వచ్చారు. అల్లూరి సీతారామరాజుని ముట్టడించడానికి వచ్చారు. తర్వాత గిరిజన నాయకులు. ఈ గిరిజన అందరికీ కూడా అంటే అల్లూరి సీతారామరాజు ఆధ్వర్యంలో ఉన్న గిరిజన నాయకులు ఎవరు అంటే మల్లుదొర, గంటం దొర. వీరిద్దరూ కూడా గిరిజనులందరికీ నాయకులు వీళ్ళిద్దరూ. తర్వాత అల్లూరి సీతారామరాజు మరణం. ఈ మరణం గురించి చూసినట్లయితే చింతపల్లి అడవుల వద్ద ఈయనను పట్టుకున్నారు. ఎక్కడ పట్టుకున్నారు అంటే చింతపల్లి అడవులు. ఈ చింతపల్లి అడవుల వద్ద పట్టుకుని మంప గ్రామం వద్ద కాల్చేసి చంపివేశారు. అంటే ఏ ప్రాంతంలో అల్లూరి సీతారామరాజుని కాల్చారు అంటే మంప గ్రామం, మంప గ్రామం వద్ద కాల్చి చంపారు. మంప గ్రామం వద్ద కాల్చి చంపారు. కొమరం భీం జననం గురించి చూసినట్లయితే ఈయన సంకేపల్లి గ్రామం ఆదిలాబాద్ జిల్లాలో పంతొమ్మిది వందలలో జన్మించడం జరిగింది. కొమరం భీం ఆదిలాబాద్ జిల్లాలోని సంకేపల్లి సంకేపల్లి అనే గ్రామంలో పంతొమ్మిది వందలలో జన్మించడం జరిగింది. పదిహేను సంవత్సరాల వయసులో తండ్రి మరణించాడు. కొమరం భీం పదిహేను సంవత్సరాల వయసులో తండ్రి మరణించాడు. భీం కుటుంబం సర్దాపూర్ కీరిమూరి మండలంలో ఉంది. ఇది అక్కడికి సర్దాపూర్ అనే ప్రాంతానికి వలస వెళ్ళిపోయారు తండ్రి మరణించిన తర్వాత. కొమరం భీం తండ్రి మరణించిన తర్వాత భీం వారి కుటుంబం సర్దాపూర్ అనే ప్రాంతానికి వలస వెళ్ళిపోయారు. ఈ సర్దాపూర్ అనేది ఏ మండలంలో ఉంది అంటే కేరిమెరి అనే మండలంలో ఉంది. తర్వాత నిజాంకి ఇన్ఫార్మర్గా ఉన్న జాగీర్దార్ ఎవరు అంటే సిద్దికి అంటాం. నిజాంకి ఇన్ఫార్మర్గా ఉన్న జాగీర్దార్ ఎవరు అంటే సిద్దికి. సిద్దికి అనే ఆయన భీమ్ యొక్క పొలాలను ఆక్రమించుకున్నాడు. కోపంతో భీమ్ ఏం చేశాడంటే అతన్ని చంపివేశాడు. కొమరం భీం పొలాలు ఎప్పుడైతే సిద్దికి ఆక్రమించుకున్నాడో వెంటనే కోపంతో భీమ్ అతన్ని చంపివేశాడు. తర్వాత ఆయన్ను జైల్లో పెడితే జైలు నుంచి తప్పించుకుని అస్సాం పారిపోయాడు. అస్సాం పారిపోయి కాఫీ తోటల్లో ఐదు సంవత్సరాలు పనిచేశాడు.
ఐదు సంవత్సరాలు పనిచేశాడు. పనిచేసిన తర్వాత ఇక్కడ ఉన్న మిత్రుడు పేరేంటి అంటే సూరి. ఈ సూరి ద్వారా ఎప్పటికప్పుడు విషయాలు తెలుసుకుంటూ ఉండేవాడు కొమరం భీం. తర్వాత ఈ కొమరం భీం యొక్క పోరాటం గురించి చూసినట్లయితే ఈయనకి స్ఫూర్తి ఎవరు? కొమరం భీంకి స్ఫూర్తి ఎవరంటే సీతారామరాజు పోరాటం, అదేవిధంగా బిర్సా ముండా తిరుగుబాటు. ఈ రెండూ కూడా కొమరం భీంకి స్ఫూర్తిగా నిలిచాయి. నిజాంకు వ్యతిరేకంగా తిరుగుబాటు లేవదీశాడు ఈయన. ఇక్కడ నిజాంలు ప్రజల వద్ద నుంచి ఏ పన్నులు వసూలు చేశారు అంటే బాంబ్రామ్, దూపపెట్టి అనే పన్నులు వసూలు చేయడం జరిగింది. బాంబ్రామ్ బాంబ్రామ్ ఈ బాంబ్రామ్ అనే పన్ను ఎందుకు వేసేవారు అంటే అడవులలో పశువులు మేపినందుకు వేసేవారు. అదేవిధంగా దూపపెట్టి ఈ పన్ను ఎందుకు విధించేవారంటే అడవులలో కట్టె పుల్లలు ఏరుకున్నందుకు ఈ యొక్క పన్ను విధించడం జరిగింది. ఈ అడవులలో పశువులు మేపినందుకు బాంబ్రామ్ అనే పన్ను, అదేవిధంగా అడవులలో కట్టె పుల్లలు సేకరించుకున్నందుకు దూపపెట్టి అనే పన్నును విధించారు. ఈ పన్నులకు వ్యతిరేకంగా భీం పిలిపించాడు. ఆదిలాబాద్లో మద్దతుగా పన్నెండు గ్రామాలు సిద్ధమయ్యాయి. జల్ జంగల్ జమీన్ అని ఈ పన్నులకు వ్యతిరేకంగా భీం పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు జల్ జంగల్ జమీన్. ఆదిలాబాద్లో మద్దతుగా అంటే కొమరం భీంకి మద్దతుగా ఆదిలాబాద్ జిల్లాలో పన్నెండు గ్రామాల ప్రజలు మద్దతు పలికారు. కొమరం భీంకి అనుకూలంగా ఆదిలాబాద్ జిల్లాలోని పన్నెండు గ్రామాల ప్రజలు మద్దతు పలికారు. తర్వాత గెరిల్లా సైన్యం. ఈ గెరిల్లా సైన్యం గోండు కోయ యువకులతో భీం ఏర్పాటు చేసిన సైన్యం అది. కొమరం భీం ఏర్పాటు చేసిన సైన్యం పేరేంటి అంటే గెరిల్లా సైన్యం. ఈ గెరిల్లా సైన్యం ఎవరితో ఏర్పాటు చేశాడు అంటే గోండు కోయ. ఈ గోండు కోయ జాతుల్లో ఉన్న యువకులతో భీం ఏర్పాటు చేసిన సైన్యం పేరేంటి అంటే గెరిల్లా సైన్యం. ఈ సైన్యంలో ఈ కొమరం భీం ఏం చేశాడంటే ఆయుధాలతో గిరిజన ప్రజలకు శిక్షణ ఇచ్చాడు. ఆయుధాలతో గిరిజనులందరికీ కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ గిరిజన పోరాటానికి కేంద్రం ఏంటి అంటే జోడే ప్రాంతం. ఈ గెరిల్లా సైన్యం పోరాటానికి కేంద్రం ఏది అంటే జోడే ప్రాంతం. గెరిల్లా సైన్యం యొక్క పోరాటానికి కేంద్రం ఏదంటే జోడే ప్రాంతం. తరువాత ఇక్కడ పౌర్ణమి రోజున నిజాం సైన్యంతో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో కొమరం భీం మరణించడం జరిగింది. పౌర్ణమి ఈ పౌర్ణమి రోజున నిజాం సైన్యంతో జరిగిన యుద్ధంలో కొమరం భీం మరణించాడు. తర్వాత ఈయన మరణించిన తర్వాత హైమర్ డార్ఫ్ని ఈ బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే గిరిజనుల జీవన అధ్యయనానికి నియమించింది. కొమరం భీం మరణించిన తర్వాత హైమర్ డార్ఫ్ అనే ఆయనని గిరిజనుల యొక్క జీవన విధానాన్ని పరిశీలించడానికి, అధ్యయనం చేయడానికి నియమించడం జరిగింది. నిజాం ప్రభుత్వం ఈయనను హైమర్ డార్ఫ్ నియమించింది.